వక్రబుద్ధి అనేటువంటి తలుపు తీసి రమ్మనుట.
శ్రీ గణేశాయ నమః. మనం ఎంత పవిత్రంగా వినాయక స్వామిని అర్చించి పూజిస్తామో అదేవిధంగా సకల దేవతా స్వరూపిణి అయినటువంటి
ప్రకృతి ఎలాగా ప్రకోపిస్తుందో ఇటీవల కేరళలో చూసాము, అలాగే విజయవాడలో కూడా చూసాం. లక్షల మంది పూల బజార్ గణేష ఉత్సవ కమిటీ. మనకి ఇక్కడ గణనాథుడు ఎలా కనపడుతున్నాడో చూడండి ఒకసారి. భిన్నంగా మనం ఇప్పటిదాకా చూసినటువంటి విగ్రహాల కంటే భిన్నంగా వెంకటేశ్వర స్వామి రూపంలో అభయహస్తాన్ని మనకు అందిస్తూ లోకంలోని జీవరాశులన్నింటినీ కూడా అనుగ్రహిస్తూ ఆశీర్వదిస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. కాంతివంతంగా, ప్రకాశవంతంగా. ఇది ఎక్కడా లేదండి ఇలాగా. నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, ఇంత మాత్రమే మనం ఆలోచిస్తాం.
నిమజ్జనాన్ని తీసుకొని వచ్చి ఉన్నారు. వారు వివిధ కార్యక్రమాలు 9 రోజులు నిర్వహించినారని చెప్తున్నారు. ప్రతిరోజు కూడా అన్నదానం, రోజు 100 మంది లాగా వెరసి శ్రీ మహావిష్ణువు ఉంటాడు. ఇక్కడ పూజిస్తే జ్ఞాన మోక్షాలు కలుగుతాయి. అందుకే ముక్కోటి దేవతల నిలయమైనటువంటి గోవును సర్వదా మనం పూజించాలి, సర్వదా ఆరాధించాలి. గోవును హింసించకూడదు, గోవును కొట్టకూడదు, గోవును బాధ పెట్టకూడదు. పూజిస్తే సర్వరోగ నివృత్తి అవుతుంది. ఆవు కళ్ళల్లో సూర్యచంద్రులు ఉంటారు. వాటిని పూజిస్తే నేత్ర సంబంధమైనటువంటి వ్యాధులన్నీ కూడా నశిస్తాయి. సకల సంపదలు లభిస్తాయి. ఆవు నాలుకపై వరుణ దేవుడు ఉంటాడు. దానిని పూజిస్తే శీఘ్రంగా సంతానం కలుగుతుంది. గోక్షీరంలో చతుస్సముద్రాలు ఉంటాయి. ఆవు హుంకారంలో సరస్వతీదేవి ఉంటుంది. అక్కడ పూజిస్తే విద్యాప్రాప్తి కలుగుతుంది. ఆవు గండస్థలం అంటే చెక్కిళ్లలో కుడి భాగంలో యముడు, ఎడమ భాగంలో ధర్మదేవతలు ఉంటారట. వాటిని పూజిస్తే యమ బాధలు ఉండవు. ఆవు పెదవుల యందు ప్రాతఃసంధ్యాది దేవతలు ఉంటారు. వాటిని పూజించినట్టయితే సంధ్యా సమయాల్లో చేసినటువంటి పాపాలు నశిస్తాయి. ఆవు కంఠంలో ఇంద్రుడు ఉంటాడు. అక్కడ పూజించిన వారికి ఇంద్రియ వృద్ధి, సంతానాభివృద్ధి కలిగి పక్షవాతాది రోగాలు దరిచేరవుట. ఆవు పొదుగులో సాధ్యాది దేవతలందరూ కూడా ఉంటారట. ఆ భాగాన్ని పూజించినట్టయితే ఎడమ ప్రక్కలో శ్రీ మహావిష్ణువు ఉంటాడు. అక్కడ పూజిస్తే జ్ఞాన మోక్షాలు అందుకే ముక్కోటి దేవతల నిలయమైనటువంటి గోవును సర్వదా మనం పూజించాలి, సర్వదా ఆరాధించాలి. గోవును హింసించకూడదు, గోవును కొట్టకూడదు, గోవును బాధ పెట్టకూడదు. కాబట్టి గోవులను మాత్రం మనం రక్షించాలి. గోశాలలకు మనం వీలైనంత వరకు సహాయం చేయాలి. ఆవులకు తగినటువంటి ఆహారాన్ని అందజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. శ్రీ గణేశాయ నమః. మనం ఎంత పవిత్రంగా ప్రసిద్ధి వినాయక స్వామిని అర్చించి పూజిస్తామో అదేవిధంగా సకల దేవతా స్వరూపిణి అయినటువంటి శ్రీ గోమాత కూడా.